Welcome to fact check. నేను వైష్ణవి. పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అనే పదాన్ని మనం విస్తృతంగా ఉపయోగిస్తాం. బలహీనులపై బలం ప్రయోగించడం దీని అర్థం. అసలు నిజంగానే పిచ్చుక విషయంలో మనుషులు బ్రహ్మాస్త్రాల్ని సంధిస్తున్నారు, చెట్లు కొట్టేస్తున్నారు. ఇప్పుడు సిటీల్లో ఉండే పిల్లలు బయట ఎక్కడైనా పిచ్చుకల్ని చూస్తే కేరింతలు కొడుతున్నారు. అలాంటి పరిస్థితి ఇతర పక్షులకి వస్తోంది. అంతగా మారిపోతున్న ఈ వాతావరణంలో కొంతమంది సేవియర్లుగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి వారిలో ఒకరే దాలినాయుడు. రిటైర్డ్ టీచర్ అయిన దాలినాయుడు పక్షుల కోసం తన రిటైర్మెంట్ జీవితాన్ని అంకితం చేస్తున్నారు. పక్షులకి ఇప్పుడు నీరు, ఆహారం, నీడ దొరకడం కష్టంగా మారింది. అందుకే ఎండాకాలంలో అవి ఎక్కువగా చనిపోతున్నాయి. ఈ కష్టాన్ని గుర్తించిన దాలినాయుడు వినూత్న మార్గాన్ని అన్వేషించారు. పక్షులకి గింజల ఆహారాన్ని ఇవ్వటానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఇంటిపైన కొన్ని గింజలు చల్లటం వల్ల ఉపయోగం లేదని గుర్తించారు. అందుకే పిచ్చుకలు సహజంగా ఆహారాన్ని ఎలా అన్వేషించుకుంటాయి, ఎలాంటి చోట్ల తమ ఆహారాన్ని తినటానికి ఇష్టపడతాయో అలాంటి ఏర్పాట్లే చేస్తున్నారు. పొలాల నుంచి తొలగించిన వరి కంకులు, ఇతర గింజల పంటల నుంచి కంకులు తీసుకొచ్చి వాటిని మొక్కలుగా కనిపించేలా చేస్తున్నారు. వాటిపై వాటి గింజలుంటాయి. వాటిని ఈ వరుసగా కట్టి పక్షులు ఉండే చోట ఓ దండలా కట్టి వస్తున్నారు. ఇలా దాలినాయుడు చాలా చోట్ల కట్టారు. ఫలితంగా పిచ్చుకలే కాదు, రామచిలకలు, ఇతర పిట్టలు కూడా వచ్చి ఆకలి తీర్చుకుంటున్నాయి. ఈ ప్రయత్నం చాలా ఊళ్ళలో చేస్తున్నారు. ఆయన ప్రయత్నం వల్ల కొన్ని వేల పిట్టలు ఆహారం కారణంగా చనిపోకుండా ప్రాణాలు కాపాడుకుంటున్నాయి. దాలినాయుడు చేస్తున్న ప్రయత్నం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఆసక్తి ఉన్న అందరికీ నేర్పిస్తానని, అందరూ తలా ఓ చెయ్యి వేసి పక్షుల్ని కాపాడాలని దాలినాయుడు కోరుతున్నారు. మన ప్రపంచంలో అన్ని జీవరాశులు ఉండాలి. మనుషులు ఒక్కరే బతికే జీవ వైవిధ్యం ఉండదు. అలా ఉంటే మనుషులు కూడా బతకలేరు. అందుకే అన్ని జీవుల్ని కాపాడితే ఆ జీవ వైవిధ్యం మనల్ని కాపాడుతుంది. దాలినాయుడు కూడా ఇదే సందేశాన్ని ఇస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.